మీకు నమ్మరు అలీం గారు, నేను కొన్ని వందల కేసులు చేస్తుంటాను. ఆర్టికల్ 25, 26 అనేది ఈ భారతదేశంలో రాజ్యాంగంలో ఏ వ్యక్తి అయినా ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా పూజ చేసుకోవచ్చు. నేనున్నా, ఈ ముస్లిం కావాలనుకున్నా, నేను మసీదుకి రావాలనుకున్నా, మసీదులో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవి పూర్తి చేస్తా, మసీదుకి వచ్చి ప్రార్థన చేసుకుంటా. మీరు క్రిస్టియన్ అవ్వాలనుకున్నారు, చర్చికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు.
అవును
నేను రాముడు టెంపుల్కి వెళ్ళాలనుకున్నా, రాముడు టెంపుల్కి వెళ్తాం, రాముడి దగ్గర ప్రార్థన చేస్తాం. మత స్వేచ్ఛ ఉంది కదా, ఎవరిని ఎవరినైనా పూజించుకోవచ్చు కదా.
అవును.
ఈ రోజున because of this bloody people ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ఎస్సీలు చర్చికి బయట కొంగు చోటున బైబిల్ పెట్టుకొని దాసి పెట్టుకొని వెళ్తున్న సందర్భాలు కొన్ని వేలు జరుగుతున్నాయి ఎవ్రీడే.
అబ్బా!
ఎందుకో తెలుసా? చర్చికి వెళ్తున్నట్టు కనుక నువ్వు బైబిల్ పట్టుకొని కనపడితే ఫోటో తీస్తున్నారు, ఎంఆర్ఓ దగ్గర క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాస్ట్ సర్టిఫికేట్ వేస్తున్నారు.
అయ్యో! అయ్యో!
ఆ రిజర్వేషన్లో పొందినటువంటి వ్యక్తి ఏమో భయపడిపోతున్నాడు.
ఆ కుటుంబం అంతా రోడ్డు మీద పడిపోతుంది.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ కింద ఆల్మోస్ట్ ఆల్ ఎస్సీ ఎస్టీ employees అంతా అది జరుగుతుంది.
హ్మ్.
ఈ రాష్ట్రంలో ఇది ఒక ప్రతి మండల గ్రామ కమిటీ కూడా ఆర్ఎస్ఎస్కి సంబంధించిన మండల గ్రామ committee, this is working out now.
మరి ఆ పాపం పవన్ కళ్యాణ్ ఏ విధంగా సమాధానం చెప్తారు?
పవన్ కళ్యాణ్ రేపొద్దున ఈ ప్రాసెస్లో ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ పాముగా మారుతున్నాడు.
హ్మ్.
ఈ రాష్ట్రంలోకి భారతీయ జనతా పార్టీకి ఎంట్రన్స్ ఇచ్చి ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్లు, ముస్లిం యొక్క భవితవ్యాన్ని అణగదొక్కుతున్నాడు. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా సమాధానం చెప్పాలి. దీనికి భారతీయ జనతా పార్టీని ఎందుకు తీసుకొస్తున్నారు సమాధానాలు చెప్పాలి. నిన్న